ysrcp లీగల్కి సంబంధించినటువంటి ఆస్థాన లాయర్ పొన్నవోలు గారు దిగ్విజయంగా జోగి రమేష్ని రిమాండ్ పంపించడంలో సక్సెస్ఫుల్గా అయ్యాడండి. పొన్నవోలు వాదించాలంటే వైసీపీలో ఏ స్థాయి ఉండాలి అని వైసీపీలో నాయకులు కార్యకర్తలు జుట్టు పట్టుకొని వస్తున్నారు. జోగి రమేష్కు సక్సెస్ఫుల్గా రిమాండ్ పడేలా చేయడంలో వైసీపీ ఆస్థాన లాయర్ కార్యకర్తలకు న్యాయపరమైన సాయం అందించే టీంకు లీడర్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి సక్సెస్ అయితే ఈయన ఏమన్నా టీడీపీ కోవర్టా, వైసీపీలో ఏమన్నా అట్లా ఉండి అందరికీ రిమాండ్ పడేటట్టు చేస్తున్నాడు అనేది ఒక అనుమానం మాత్రమే. ఆయన ఎవరి కోసమైనా వాదిస్తే వారు రిమాండ్కి వెళ్ళిపోవడం ఖాయం అని అందరికీ తెలిసిన విషయమే. ఒక స్పష్టత కూడా ఉంది. మామూలు అవినీతి కేసులో జైలుకెళ్ళి ఐపీఎస్ సజీ సజ్జీ ఇప్పటికీ బయటికి రాలేకపోతున్నాడు ఆయన. మామూలు అవినీతి కేసు ఏమి కాదులే, కానీ అది చాలా పెద్ద కేసే. చంద్రబాబు నాయుడినే జైలుకు పంపించి టార్గెట్ అనమాట. కాకపోతే అది మామూలు అవినీతి కేసు అని చెప్తున్నారు. సంజయ్ ఆయన సంజయ్ అని ఆయన ఇప్పటికీ బయటికి రాలేకపోతున్నారు. చాలామంది నెలల తరబడి జైల్లో ఉండి బిక్కు బిక్కు అంటూ బయటకు రావాల్సి వస్తుంది. లాస్ట్కి లాస్ట్కి వచ్చేటప్పుడు ముఖానికి ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని రావాల్సి వస్తుంది. అసలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాయరేనా అని అనే వాదనలు కూడా కోర్టులో ఉన్న వారికి మొదటి డౌట్ వస్తుంది. ముఖం కానీ మాట తీరు కానీ బాడీ బిల్డింగ్ అని చూస్తే ఇంతకే డౌట్ డౌట్గానే ఉంటుంది నాకు కూడా. అయితే లా పాయింట్లు చెప్ చెప్తారు, సెక్షన్లు ఉపయోగించరు. కానీ న్యాయమూర్తులను దబాయిస్తారు, న్యాయమూర్తులనే దబాయిస్తాడనమాట. అంటే సైకోలాగా. చాలా సందర్భాల్లో న్యాయమూర్తులు ఆయనపై తీర్పుపై అసహనం వ్యక్తం చేశారు. హైకోర్టులో సైతం ఆయన బెదిరింపు వాదనలపై అక్షింతలు పడ్డాయి. ఆయన చూడంగానే న్యాయమూర్తులు ఎంత మంచి మనసున్న వాళ్ళైనా సరే, ఎంత కరిగిపోయే తత్వంలో సరే, వాడి ముఖం చూడగానే ఈ ఈ మాట వినకూడదు ఏమన్నా కానీ అని చెప్పేసి పద్నాలుగు రోజులు రిమాండ్. ఏ కేసులో అయినా పద్నాలుగు రోజులు రిమాండ్ పో అనడమే పని అనమాట. ఇంక వేరే ఈయన వింటారు, ఈయన చెప్పే వాదనలన్నీ వింటారు, చేస్తారు. లాస్ట్కి వచ్చేటప్పటికి అది మామూలుగా అయిపోతుంది. రాజకీయ పార్టీల వాదన తరహాలో ఆయన వాదనలు కూడా ఉంటాయి. రాజకీయ నాయకుడు మాట్లాడినట్టే మాట్లాడతారు, లాయర్ మాట్లాడినట్టు మాట్లాడతారు. చాలా సందర్భాల్లో న్యాయమూర్తులు ఆయన తీర్పుపై అసహనం వ్యక్తం చేయడం కూడా మనం చాలా వీడియోల్లో సెటైరికల్గా కూడా చూసాం. హైకోర్టులో సైతం ఆయన బెదిరింపుల వాదనలపై అక్షింతలు కూడా పడ్డాయి. అలాంటి లాయర్ను కొంతమంది సెలెక్టెడ్ నేతలు కేటాయిస్తారు. జగన్మోహన్ రెడ్డి, సెలెక్టెడ్ నేతలకు మాత్రమే ఆయన పంపిస్తారనమాట. వైసీపీ నాయకత్వం జోగి రమేష్ కోసం నిరంజన్ రెడ్డిని పిలవచ్చు అని నాగార్జున రెడ్డిని పిలవచ్చు, లేదా మరో సీనియర్ లాయర్ని పిలవచ్చు. కానీ పొన్నవోలును మళ్ళీ పిలవడంలో జోగి రమేష్ ఏ విధంగానూ బయటకు రాకూడదని వైసీపీ నాయకత్వం అనుకుంటుందని సులువుగా అర్థం చేసుకోవచ్చండి. ఇది విషయం. ఎందుకంటే లిక్కర్ కేసులో వచ్చిన ప్రతి ఓడికి పొన్నవోలు పంపిస్తాడు, రాకూడదు బయటికి, వాళ్ళు బయటకు వస్తే నాకు ఇబ్బంది అనుకున్నాడేమో మరి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పనులు చేస్తాడని కూడా వైసీపీ వర్గాల్లో ఒకంత గుసగుసలు ఆడుకుంటున్నారు మరి. అయితే ఇలాంటి అరెస్టుల సమయంలో పొన్నవోలు అయితే రెడీ కావాలని సంకేతాలు ఇచ్చేస్తారంట. వారిని వైసీపీ రాజకీయంగా బలి చేసి తాము లబ్ధి పొందాలని డిసైడ్ డిసైడ్ అయినట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే పొన్నవోలు ఎక్కువ కాలం జైల్లో ఉంటే వైసీపీ పార్టీకి మైలేజ్ వస్తుందని పిచ్చి కలాపములు అంటున్నారు. అయితే ఆయన ఎక్కువ జైల్లో ఉండాలంటే జైల్లో పెట్టడానికి ప్రత్యేకంగా వాదించే పొన్నవోలు లాంటి వాళ్ళ లాయరే కావాలి. కాబట్టి పొన్నవోలు ద్వారా వైసీపీ మైలేజ్ పెంచుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తానని కూడా ఒక ఆలోచన. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని అలా కామెంట్ చేస్తారో చూద్దాం.